నెయ్యి కాగుతోంది. ఫ్రిడ్జ్లో 3 నెలలుగా పెట్టిన, రోజు మీగడ డీప్ ఫ్రిడ్జ్లో 3 నెలలుగా పెడుతున్నా. ఈరోజు కాస్తున్నా నెయ్యిని. నేనేమి మిక్సీలో వేసి వెన్నది ఇలా, అది డీప్ ఫ్రిడ్జ్లో ఏదైతే మీగడను అలా జమ చేశానో దాన్ని అలా గిన్నెలో వేసి స్టవ్ ఎక్కించాను. అదనమాట. చాలా సన్న సెగ మీద పెట్టాను. చాలా సన్న సెగ అంటే చాలా సన్న సెగ. ఇంకా నెయ్యి పూర్తయిపోయింది. మా ఇంట్లో నేను తయారు చేసిన నెయ్యి 200 గ్రాముల దాకా వచ్చింది. 3 నెలలు క్రీమీ మిల్క్ తీసుకొస్తే ఇది సిచ్యువేషన్. ఇలా నీట్గా వడగట్టాలి. చూసారా, నీట్గా వడగట్టాలి. వడగట్టిన తర్వాత తీసి చూస్తే ఇలా మాడు మిగులుతుంది. దీంట్లో చక్కెర వేసి ఇచ్చేవాళ్ళు అమ్మవాళ్ళు, చాలా బలం అంట, వెన్ను బలం బాగుంటుంది ఆడపిల్లలకని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నా నెయ్యి చూద్దాం. ఇంకో 200 గ్రాముల నెయ్యి వచ్చింది. ఇది ఇంకా బాగా ప్రెస్ చేస్తే ఇంకా నెయ్యి వస్తుంది. ఇంకా ఇదిగో ఇలా చెంచా బాగా ప్రెస్ చేస్తే నిమ్మకాయ పిండేది ఉంటుంది కదా, దాంట్లో పెట్టి కానీ ప్రెస్ చేస్తే బాగా నెయ్యి వస్తుంది. ఇంకో 2-3 చెంచాల నెయ్యి అన్న వస్తుంది మినిమం. అంటే చేస్తాను, అది వేరే విషయం. ఇది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇదేమి పూస పూసగా అమ్మ చేసిన నెయ్యిలా ఇట్లాంటి క్యాప్షన్స్ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు నెయ్యి పూస పూసగా ఏం రాదు. ఓకే, అలా రానంత మాత్రాన అది నెయ్యి కాకుండా పోదు. ఎందుకంటే కరిగిన నెయ్యిలో పూస పూసగా ఎందుకు ఉంటుందండి కదా. అందుకని చూడండి గుమగుమలాడిపోతుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఎప్పుడు వేసుకున్న ఆవకాయ తింటామా అని ఉంది. మీరు ట్రై చేయొచ్చు, ఈజీయే. మీగడ తీయండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అందులో వాటర్ అంతా ఇదైపోయిన తర్వాత, ఇంకిపోయిన తర్వాత, ఎందుకంటే ఫ్రిడ్జు ఏ వస్తువులోంచి అయినా వాటర్ని తీసేసుకుంటుంది కదా, ఈ మీగడలోంచి కూడా నీరుని తీసేస్తుంది. నీరుని తీసేసిన తర్వాత కొంచెం పైన గ్రీన్ గ్రీన్గా అయినా మీరేం టెన్షన్ పడకండి, అదేం బూజు కాదు. ఈ వేడి చేసి మనం ఇది చేస్తాం కదా, అంటే గ్రీన్ కాదు, ఒక రెడ్డిష్ ఒక చిన్న లేయర్ లాగా వస్తుంది. అది వెన్న సహజ లక్షణం. ఓకే, అందుకని అదేం పెద్ద ప్రమాదకరమైంది ఏం కాదు. ఎక్కువ రోజులు మీగడ కానీ వెన్న కానీ ఒక చోట ఉంటే ఒక లైట్ పింక్ కలర్ ఒక లేయర్ వస్తుంది. దాన్ని మీరు రిమూవ్ కూడా చేయక్కర్లేదు, అలాగే గిన్నెలో వేసేసి సన్న సేగ మీద పెట్టేసి మీరు నెయ్యి అయ్యే వరకు మీ పని మీరు చేసుకుంటే అది అవుతుంది. ఇంకా ఇలా అవుతుంది. ఓకే, అంతే. ఇప్పుడు ఇది కూడా ఈజీగానే వచ్చేస్తుంది. అరే ఇలా మాడిపోయింది ఇప్పుడు రాదేమో అనుకోవడానికి ఏం లేదు, కాస్త గట్టిగా చాకుతో గీకితే వచ్చేస్తుంది. సరేనా? కమ్మగా నేను తినడమే. Bye bye.